అమ్మ అమ్మ, నాకు kukka kavaali.
ఏందే కురుకురే కావాలన్నంత ఈజీగా kukka కావాలంటున్నావేంది? కుక్కలేదు ఏం లేదు, చక్కగా ఆడుకో ఈడ.
కుక్కనిస్తే ఎన్ని చక్కగా ఆడుకుంటానే.
ఇప్పటికిప్పుడు కుక్కలు కావాలంటే ఎక్కడి నుంచి తెమ్మంటావే నన్ను?
మొన్న తాతోళ్ళ ఇంటికాడ గా కుక్క పిల్లని పాలు తాపిచ్చి ఆ కుక్క ఆడుకోలేనా? అలాంటి కుక్కనేదే.
ఆవావు తెత్తారు తెత్తారు. ఆ కుక్కను తేవాలంటే కుక్క బిస్కెట్లు కావాలి, కుక్కకు పాలు కావాలి, మంచి ఫుడ్ కావాలి, చిన్న ఇల్లు కావాలి. నిన్ను చదువుడా కట్ట ఉందంటే ఆ కుక్కని నువ్వే తెచ్చుకొని చదువుకోమంటున్నావా?
అమ్మ, నీకు ఎందుకే అంత బాధ? ఆ కుక్కని మొత్తం నేనే చేస్తాగాంతి.
అవునవును, తెచ్చరాకనేమో తే తే అంటావు, తెచ్చిన తర్వాత 2-3 రోజులు దాన్ని మంచిగా చూసుకుని తర్వాత నా పానానికి వారెత్తావు నువ్వు. తెచ్చరాక అంటావు నువ్వు, తెచ్చరాక బాధ పెడతావు, తెచ్చిన తర్వాత అది మళ్ళీ నా పానాన్ని వారెత్తావు.
నా kukka కావాలగమని తెలియని.
ఇప్పుడు kukka kukka అన్నావు అనుకో, మీ అయ్య వచ్చిన తర్వాత నీ బొక్కలు ఇరగ్గొడతాడు పాపం, చెప్తున్నా నేను.
నా కాళ్ళు రోట్టు, నా చేతులు పట్టుకో, నా బొక్కలు కూడా పట్టుకో, నాకు అవన్నీ తెలియదు. నాకు kukka మాత్రం కావాలి.
ఇప్పుడు నువ్వు ఇట్లా kukka kukka కావాలన్నావు అనుకో, మీ అయ్యచ్చుడు అవసరం లేదు, నేనే నీ బొక్కలు ఇరగ్గొడతా. జరుగు, పని చేయ, ఊడ్చుకోవాలి ఇదంతా. జరుగు అది జరుగు. ఏం చేస్తున్నానే? ఏం చేస్తలేను, చెట్టు కింద బాగా చెమటలు వస్తున్నాయి, అందుకనే చెట్టు కింద వచ్చి కూర్చున్నా.
అమ్మా, నాకు kukka కావాలి, నేను దండం పెడుతున్నా, ప్లీజ్, నాకు kukka కావాలి.
కుక్కలేదు ఏం లేదు నీకు, సప్పుడేకుంటావా ఉండవా ఇప్పుడు నువ్వు?
అమ్మ, నాకు kukka కావాలి, kukka లేకపోతే నేను బతకా. kukka.
అయ్యో అయ్యో, గంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? మీ డాడీకి చెప్పినా ఫోన్ చేసి తెత్తుండంట రాంగ కుక్కని.
గది మా రాధల్ల అమ్మ అంటే. ఏమో డాడీ కుక్కను పట్టుకొస్తుందంట, ఏమో డాడీ కుక్కను పట్టుకొస్తుందంట, మంచిగా అని నాకు.
అవ్వ మాటల్లోనే వస్తుండే రాదమ్మా మీ డాడీ కుక్కని పట్టుకొని వస్తుండు చూడు.
ఏదమ్మా? మా డాడీ కుక్కను పట్టుకొస్తుండే.
రాధమ్మా ఇట్రా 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 ఇట్రా.
యాహూ, డాడీ కుక్కను తెచ్చిండు. వావ్, డాడీ కుక్కను తెచ్చిండు. ఈ కుక్కను మా ఫ్రెండ్స్ కన్నా చేస్తాను. వావ్, మంచిగా ఉంది కుక్క, బ్లాక్ అండ్ వైట్ తోటి.
రాధమ్మా కుక్క కావాలని అమ్మకి చెప్పినావుటగా, కుక్కని తెచ్చిన. దీని పేరేం పెడదామని చెప్పు.
కుక్క పేరు, కుక్క పేరు డైసీ అని పెడదాం. డైసీ.
డైసీ అని పెడదామా? డైసీ. డైసీని తీద్దామా? డైసీకి బోన్ ఉంటుంది, ఇల్లనే ఉంచాలి, అన్నం ఇలా పెట్టాలి, వాటర్ తీసుకొచ్చి పెట్టాలి. దీని బోను ఈ లాక్ తీసుకొని బయటకు రాపారు, అర్థమవుతుందా? మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలా మరి, ఓకేనా? డైసీ. మరి మీ ఫ్రెండ్స్కి చెప్పవా?
చెప్తా.
తీసుకురాపో మరి మీ ఫ్రెండ్స్ని.
ఏ radha ఎండలు అటు ఇటు తిరగకే.
సరే అమ్మాయి, ఊరికలాంటి మా ఫ్రెండ్స్కి ఎన్నో ఉన్నారు తీసుకొస్తాలని.
ఏమైందక్క?
అరే వైష్ణవ్గా,
అక్క చెప్పక్క.
అరే మా ఇంటికి డైసీని పట్టుకొచ్చిన, మా ఇంటికి రా.
అక్క డైసీ అంటే ఏంటిది?
అరే అదొక కుక్కరా, మా కుక్క పేరు డైసీ అని పెట్టుకున్నా, మా ఇంటికి రా, సుత్తా మస్తు ఉంటది, సూపర్ ఉంటది.
మస్తు ఉంటుందా అక్క? దా మరి పోదాం చూస్తా. వావ్ మస్తుంది అక్క ఈ కుక్క.
మంచిగానే ఉంటుంది రా మా కుక్క అంటే ఏమనుకున్నా మరి.
అక్క నన్ను కడుతుందా అక్క?
ఏ కర్రది
అక్కడ పోదాం. అమ్మో నాకు భయం అనిపిస్తుంది అక్క.
ఏ డైసీ
అమ్మో నాకు భయం అనిపిస్తుంది అక్క, కడుతుంది కావచ్చు అక్క. ఏమంటలేదు అక్క.
ఏమన్నది మరి? మంచిగా ఉందియా?
డైసీ
బ్లాక్ అండ్ వైట్లో మంచిగా ఉందియా?
Daisy
daisy.
Daisy.
వైష్ణవ్ నువ్వు కూడా వచ్చినావా? రాధమ్మ, మనం ఈ కుక్కని బయటకు తీద్దామా?
తిద్దాం తిద్దాం
తీద్దామా? డైసీని బయటకు తీద్దామా?
తీద్దాం.
తిద్దాం.
తీద్దాం.
దాన్ని కడతాం.
దాన్ని ఊక రూమ్లోనే ఇట్లా వేసి ఉంచొద్దు, బయట వాకింగ్ అటు ఇటు దింపాలి. అర్థమవుతుందా? ఆగు, తీద్దామా? ఇదేంది? డైసీని బయటకు తీయాలనా?
తెయ్యి.
చైన్ ఉంది, చైన్ పెట్టి ఆట ఆడిపిద్దాం దాన్ని. Daisy come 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 Daisy.
Come here.
నేను దాన్ని పట్టుకుంటా. అది ఎవ్వరిని ఏమన్నది పట్టుకుంటే.
ఏమన్నది మనం దానికి వాకింగ్ తీసుకుపోవాలి.
నువ్వు కూడా వస్తావా మాతోటి?
అత్త డైసీ నో.
కరెక్ట్ కావచ్చు.
ఏయ్ ఆగుర్రు మీరు. డైసీ మీరు ఏమని అంటే అది
భయపడుతుందా?
మరి. Daisy come.
బొంబా
అది వచ్చేసావా?
కొరకది, అది కొరకది రా, మూస్తుంది అంతే. వాసన చూస్తుంది, ఇల్లు మనోళ్ళే అని వాసన చూస్తుంది.
Wow Daisy, Daisy come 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 come. No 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 Daisy come. డైసీని చూసారా?
ఎత్తు అన్నా,
డైసీ పట్టుకో,
నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా.
ఎత్తుకో డైసీని ఎత్తుకో. ఏ కింద పడుతుంది మరి, మంచిగా పట్టుకోవాలి. ఏమన్నది అది? డైసీ ఎడ కూర్చో మరి, ఎడ కూర్చో. డైసీ డైసీ ఇంకా పట్టు,
అమ్మ
భయపడు. డైసీ
అమ్మ
ఏమన్నదిరా మరి? పెంచుకుంటాను ఎట్లా అన్నావు?
పెంచుకుంటా.
Daisy no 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 Daisy.
Vaishnav వాసన చూస్తుంది, నువ్వు దానికి భయపడద్దు. వాసన చూస్తుంది వైష్ణవ్ అంతే.
Daisy so cute. ఏ డైసీ
కొంచెం క్యాట్ వచ్చింది.
ఏ కొరకది, దాంతో ఎంత ప్రేమ ఉంటే అంత ప్రేమ ఉంటుంది.
డైసీ, యో దీనికి ఫుడ్ పెట్టాలి, వాటర్ పెట్టాలి, రోజు దాన్ని వాకింగ్ తీసుకుపోవాలి. అర్థమవుతుందా?
ఇంకా పాలు పెడతారు కావచ్చు.
డైసీ డైసీ
నేను ఒకసారి
పాలు పోయాలి దీనికి.
డైసీ అట్లా
దీనికి ఇట్లా అనకపోతే
come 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 come.
దా
పట్టుకో, తీసుకో.
దా దా.
ఇక్కడ దింపు, ఇక్కడ దింపు. డైసీ కమ్ రే, కమ్ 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 కమ్.
ఇప్పుడు దింపుదాన్ని.
అది వాష్రూమ్ అయినా ఎటైనా పోతే ఒరుతుంది, ఒరినప్పుడు మనం తీసుకుపోవాలి. అర్థమవుతుందా? దానికి మంచి రీతి నేర్పాలి. డైసీ కమ్ రే. No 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 Daisy.
Wow,
మమ్మీ పా ఇలా పట్టుకో.
Go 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 Daisy go.
Daisy go.
No
Daddy గిల్లకెళ్ళి కూడా వేయచ్చు కదా.
go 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 Daisy go.
గిల్లకెళ్ళి
No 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 Daisy no go.
ఇదల్లా అయ్యి పోతుంది కావచ్చు.